హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం టోటల్గా 10 డిఫరెంట్ సారీస్ కలెక్షన్ అయితే కనుక ఈ వీడియోలో చూడబోతున్నామండి. ఈరోజు అయితే కనుక నేను వేసుకున్నటువంటి సారీ కూడా లెనిన్ కాటన్ సారీ, చాలా బాగుంది. నా దగ్గర ఉన్నటువంటి బ్లౌజ్తో అయితే కనుక నేను మ్యాచ్ చేశాను అనమాట. యాక్చువల్గా ఇదే శారీలోనే కంటిన్యూషన్ ప్రకారంగా మనకైతే ఇక్కడ బ్లౌజ్ వచ్చిందండి. మీరు ఇక్కడ మార్క్ కూడా చూసుకోవచ్చు. కుట్టించుకుంటే సెల్ఫ్లో ఇది కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది. లో మెయింటెనెన్స్ మీద చక్కగా ఫ్యాన్సీగా మంచి కలర్లో ఉన్నటువంటి ఈ సారీని అయితే కనుక నేను తప్పకుండా మీకు రికమెండ్ చేస్తాను. ఆల్రెడీ ఈ సారీలో ఇంతకుముందు కూడా నేను మీకు షేర్ చేశాను, 10 డిఫరెంట్ సారీస్ ఇచ్చాను యాక్చువల్గా. అది కూడా మీరు గమనించినట్లయితే ఎక్కువ క్వాంటిటీ కూడా చూపించడానికి నేను ట్రై చేస్తున్నాను అనమాట. సో షార్ట్ వీడియో అయినా కానీ, I mean time లెంత్లోనే maximum stuff ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. తప్పకుండా పేజ్ ఫాలో అయిపోండి. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా కూడా ముందు ముందు అయితే కనుక తీసుకొస్తాను. నిన్న నైట్ నేను ఈవినింగ్ I think 8 to 9 అరౌండింగ్లో అయితే కనుక ఒక వీడియో అప్లోడ్ చేశాను అనమాట. సో ఆ వీడియోలో కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే కనుక నేను షేర్ చేశానండి. సో డెఫినెట్గా ఒకసారి మీరు చూడండి. అందులో కూడా మంచి మంచి రీసెంట్ రీసెంట్ మన మీషోలో అయితే కనుక వచ్చిన డిఫరెంట్ శారీస్ అయితే కనుక ఉన్నాయి, మిస్ చేయొద్దు. అది కూడా చాలా మంచి వీడియో. అండ్ ఇవాళ నేను చూపించేవన్నీ కూడా ఇలాగే అయితే కనుక ఉండబోతున్నాయి. డెఫినెట్గా మీకు నచ్చేవి, లో బడ్జెట్ అండ్ కాస్త ఫ్యాన్సీగా కట్టుకునే విధంగా అయితే కనుక ఉండబోతున్నాయి. ఇది అసలు నా శారీలో ఇవాళ నేను చూపించే దాంట్లో కౌంటింగే రాదు. సో ఇదైతే కనుక ఎక్స్ట్రాగా నేను లింక్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి. డెఫినెట్గా మీరు చెక్అవుట్ చేయొచ్చు. టోటల్గా ఇప్పుడు మనం 10 చూడబోతున్నాం ఫ్రెష్వి. ఇదండి మన వీడియో. ఫస్ట్ అయితే కనుక స్టార్ట్ చేద్దాము. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి, అన్నీ కూడా అండర్ బడ్జెట్లో ఉన్నాయి. ఫస్ట్ శారీ అండి. ఇవాళ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ ఫ్యాబ్రిక్స్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ శారీస్ తప్పకుండా మీకు నచ్చేలాగానే ఉండబోతున్నాయండి. ఏది నచ్చింది అనుకున్నా కానీ తీసేసుకోండి, స్టాక్ అవుట్ అవ్వక ముందటనే. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో చక్కగా అయితే కనుక క్లాస్గా కట్టుకునే విధంగా ఉండేలాగా అయితే కనుక నేను ఆలోచించి తీసుకొచ్చిన శారీస్ అండి. ఇదైతే కనుక మీకు పళ్ళు సింపుల్గా చాలా బాగుంది. శారీ అయితే కనుక హైలైట్ అవుతూ మనకి బార్డర్ ఏంటంటే మనకి ఇప్పుడు క్రేప్ సిల్క్ శారీస్ వస్తున్నాయి కదా, అట్లాంటి రిప్లికా అనిపించింది అనమాట నాకు. ఇది డోలాలోనే soft dola and digital printed అండి. మనకి అసలు వాష్లో కూడా శారీలో మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మంచి లైఫ్ అయితే కనుక డెఫినెట్గా ఉంటుంది. జరీ కంప్లీట్గా అయితే కనుక బార్డర్స్లో ఆ పింక్ కాంబినేషన్లో వస్తూ అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్ అండి, బాగా అంటే బాగా ట్రెండింగ్. సో డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయాలనుకుంటే కొన్నిట్లో మనకి కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఒకవేళ మీరు అలా ఒకవేళ కలర్స్తో తీసుకోవాలని అనుకుంటే కనుక డెఫినెట్గా వెళ్ళొచ్చు. ఇదైతే కనుక కంటిన్యూషన్ అంతా కూడా సారీ మొత్తం బాడీ పార్ట్ అండ్ బార్డర్స్తో అయితే కనుక ఇలాగా వచ్చిందనమాట. అన్ని కలర్ చార్ట్ దీనిలో కూడా బాగున్నాయి. దీనిలో నాకు ఈ particular combination blue and pink బాగా నచ్చింది. ఇదైతే కనుక మనకి సారీకి తగినట్లుగా వచ్చినటువంటి టూ సైడ్ బార్డర్తో బ్లౌజ్ అండి.
క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న సారీ ఇది మనకి బయట మార్కెట్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్ అన్నిట్లో కావచ్చు, ప్రజెంట్ మీషోలో కూడా మనకు వచ్చేసింది. ఇదేంటంటే మనకి హాఫ్ శారీ ప్యాటర్న్, కొంచెం లంగావోణి స్టైల్ ప్యాటర్న్ కూడా మనకి మీషోలో ఉన్నాయి. అందులో ఇదైతే కనుక ఒక శారీ అనమాట. నాకు బాగా అనిపించింది యాక్చువల్గా చూసేదానికైతే కనుక కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడు ఒకేలాగా కాకుండా కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇదైతే కనుక శారీ ఇలా వస్తుంది. ఇదేమో మనకి పైన అంటే టూ షేడ్ కింద తీసుకున్నామని చెప్పొచ్చు. బిగ్ బార్డర్లో ఇట్లా బర్డ్స్ కాన్సెప్ట్తో అయితే కనుక సారీ అంతా కూడా మనకి చాలా చక్కగా ఈ విధంగా అయితే కనుక కంటిన్యూషన్ అనేది ఇలా వచ్చిందండి. ఓకేనా? లంగావోణి సారీ లాగా అనిపించింది అండి. అంటే నేను అలా అనుకుని తీసుకున్నాను, కానీ ఇప్పుడు సారీ ఓపెన్ చేస్తే సేమ్ ఒకేలాగా అనిపించింది. అండ్ నేను మేబీ తప్పు చూస్తున్నాను అనుకుంటున్నాను ఇప్పుడైతే I realised యాక్చువల్గా. ఇదైతే కనుక బ్లౌజ్ అయితే అస్సలు బాగాలేదు. బ్లౌజ్ అయితే పనికిరా, తీసేయడమే. నాకు అసలు నచ్చలేదు, నేను అసలు బాగుందని కూడా చెప్పాను. శారీ అయితే కనుక క్వాలిటీ వైజ్గా టూ కలర్ కాంబినేషన్ వైజ్గా ఇలాగా బోర్డ్ డిజైన్ ప్యాటర్న్లోని ఇలా మనకి పైపింగ్తో అయితే కనుక వచ్చేసింది అనమాట. ఈ శారీ వైజ్గా అయితే కనుక మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అండి. ఎనీ అదర్ కలర్ కాంట్రాస్ట్లో అయితే కనుక మీరు టచ్ అయితే కనుక ఇచ్చేసి శారీని అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా పిక్చర్లో చూస్తే నాకు కొంచెం లంగావోణి స్టైల్ అనిపించింది. మేబీ వేసినప్పుడు కట్టినప్పుడు లుక్ అట్లా అనిపించినట్టుందనమాట. బట్ శారీ అయితే ఓవరాల్గా టూ షేడ్లో పెద్ద బార్డర్లో అయితే కనుక ఆరెంజ్ అండ్ క్రీమ్ మీద మళ్ళీ మనకి బర్డ్ ప్యాటర్న్తో ఈ విధంగా వచ్చిందండి. ఇలా చూడొచ్చు. అందుకే నేను స్టార్టింగ్లో లంగా ఓణి అని చెప్పాను. మంచి శారీ ఇది కూడా. క్వాలిటీ వరకు ఓకే, బ్లౌజ్ మాత్రం వదలాల్సిందే, అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడే. నెక్స్ట్ అయితే ఈ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే కనుక టూ గుడ్ కాంట్రాస్ట్ కాంబినేషన్ మనకి ఇది ఇలా ఉంది శారీ. సో ఇదైతే కనుక బార్డర్ కూడా కాంట్రాస్ట్లో బ్లూకి చాలా బాగా అయితే కనుక వచ్చిందండి. సో శారీ అయితే కనుక ఓపెన్ చేసేద్దాము. దీనిలో కూడా మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మనకి. ఇదైతే కనుక బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ జరీ ఏదైతే వచ్చిందో శారీ బాడీకి అలాగే బార్డర్స్కి అండ్ బ్లౌజ్ కూడా అయితే కనుక మనకు వచ్చిందనమాట. ఫస్ట్ మనం బ్లౌజ్ చూద్దాము. బార్డర్ ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే కాన్సెప్ట్లో అయితే కనుక మనకు వచ్చేసి ఈ విధంగా ఉందని చెప్పొచ్చు. సో కంటిన్యూషన్ అంతా కూడా మనకి శారీ అయితే ఇలాగే వచ్చిందండి. చక్కగా ఉంది. అండర్ బడ్జెట్ అని చెప్తాను నేను. ఇది కూడా మనకి కాంబినేషన్, ఇది కూడా ఎవరికైనా కానీ చక్కగా అయితే కనుక మనకి సూట్ అయిపోతుంది. ఇది అయితే కనుక మనకు అయితే దీనికి వచ్చిన పళ్ళు అండి. సో ఓవరాల్గా మంచి కలర్ కాంబినేషన్, ఎనీ స్కిన్ టోన్కి కూడా సూట్ అయ్యేటటువంటి కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ. సో హైలీ రికమెండెడ్. ఇది కూడా ఇలా ఉంది కాంబినేషన్ వచ్చేసి. తీసుకోవాలనుకుంటే కనుక లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి పెట్టాను. ప్రజెంట్ ఈ కలర్, ఈ పర్టికులర్ ప్యాటర్న్ ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. మీరు చూసే ఉంటారు ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ చూసేవాళ్ళు, ఫాలో అయ్యే వాళ్ళు డిఫరెంట్ పేజెస్లో కూడా. ప్రజెంట్ అయితే కనుక ఇది మోస్ట్ అంటే ట్రెండింగ్లో ఉన్న పేజెస్, ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న పేజెస్లో అయితే కనుక ట్రెండింగ్ శారీ అనమాట. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, ఫుల్ ట్రెండ్ అవుతున్నటువంటి super premium quality satin silk fabric పైన వచ్చినటువంటి ఈ శారీలో కూడా బ్లాక్ వద్దనుకుంటే దీంట్లో కూడా మెరూన్ అండ్ గ్రీన్ కలర్ కూడా మనకైతే కలర్స్ అనేవి ఉన్నాయండి. నేను బ్లాక్ తీసుకున్నాను, క్రీమ్ అండ్ బ్లాక్ నాకు అట్రాక్టివ్గా అనిపించింది. సంవత్సరాల పాటు ఉన్నా కానీ ఈ చీర మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టదు, అందులో ఎలాంటి డౌట్ లేదు. సూపర్ డూపర్ ప్రీమియం క్వాలిటీ దీని సొంతం అని చెప్పొచ్చు. ఇదైతే కనుక మనకి శారీకి వచ్చినటువంటి ఇలా ఒక పెద్ద డ్రాప్లో పళ్ళు. ఇదైతే కనుక శారీ అండి. అసలు ఎంత ఫ్లోయి అంటే నేను తమ్లైన్ పెట్టుకుందామని ఫోటో దిగుదామని ఈ శారీ మిడిల్లో పెడితే 4 సార్లు పైన ఉన్న చీరలన్నీ పడిపోవడమే పడిపోవడమే పడిపోవడమే. మీరు కావాలంటే డీప్గా నా తమ్లైన్ క్లోజ్ చేసి ఇట్లా ఇట్లా చూడండి అండి, అడుగును పెట్టి అసలు ఎంత కష్టపడ్డానంటే పైన వాటిని నిలబెట్టడానికి. దీనిపైన మళ్ళీ స్టాండ్ అయ్యేలాగా 3-4 చీరలు బేస్ చేసి సిట్టింగ్ అయిన తర్వాత పైన నుంచోబెట్టాల్సి వచ్చిందండి. అంత అసలు ఎంత ఫ్లోయి అంటే అంత ఫ్లోయి ఉందనమాట. పైన పెడితే అసలు నాకు ఆగల పైన సైడ్లో. సో దీన్ని మళ్ళీ కింద అయితే కనుక పెట్టి దీని మీద స్టాండర్డ్ పెట్టి అప్పుడు దాన్ని సెట్ చేశానంటే చూడండి ఇంకా ఇది ఎంత super duper flowy and shiny కాన్సెప్ట్లో ఉందని నేను చెప్తున్నాను కదా అండి. చీర ముడత రాదు. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, ఇక్కడ మీరు కట్టుకున్న తర్వాత కూడా గట్టి పిన్నులు లేకపోతే అసలు మన మాట వినదండి ఈ చీర, అసలు జాగ్రత్తనే ఉంటుంది అనమాట. ఇంకా అంత సాఫ్ట్గా ఉందన్నమాట. సిల్కీ మెటీరియల్ పైన ఇది డిజిటల్ ప్రింటెడ్ థీమ్ ఉంది కాబట్టి ఇది ఎన్నాళ్ళు ఉన్నా కానీ ఈ చీర ఇంతే, మీకు ఇంకా పోయేది ఏది లేదు దీనిలో మనకి. ఇదైతే కనుక మనకి sari combination, pattern, border, fabric ఒక్కసారి చూసేసుకోవచ్చు. గ్రీన్ ఉంది, ఇంకా దీంట్లో కూడా మెరూన్ ఉంది, బ్లాక్ ఉంది. ఈ 3 కలర్స్లో అయితే కనుక మనకి కంప్లీట్గా ఈ శారీ అనేది ఇలా వస్తుంది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్ అండి. యాక్చువల్గా దీనికి బ్లాక్ వేస్తే ఇంకా బాగుంటుంది, బ్లాక్ వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. నేను ఎక్స్పెక్ట్ అయితే కనుక బ్లాక్ చేశాను, బట్ దీనికైతే మాత్రం ఇలాగ క్రీమ్ కలర్ పైన అయితే వచ్చింది. సో మీరు చూసుకుని అయితే కనుక తీసుకోండి. కొన్నిట్లో బ్లాక్ కూడా వస్తున్నాయి, నాకు వైట్ డెలివరీ అయింది. నెక్స్ట్ అయితే కనుక గంగా జమున బార్డర్స్ టూ సైడ్ కూడా ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మీద అయితే కనుక వస్తూ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. వీటిలో కూడా మళ్ళీ వెరైటీ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ నేను ఒక గంగా జమునాలో కంప్లీట్ పార్టీ వేర్ రిలేటెడ్లో కూడా చూపించాను. పార్టీ వేర్ మీన్స్ కొంచెం హెవీ ప్యాటర్న్లో, ఇదేమో మనకి కొంచెం డోలా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో అండర్ బడ్జెట్లో అలా వస్తుందన్నమాట. సో సింపుల్గా మీరు ఆఫీస్ వేర్ లైక్ ఇలా వీటికి కట్టుకోవడానికి కూడా బాగుండేలాగా అయితే కనుక తీసుకొచ్చాను. ఇదైతే కనుక శారీ పళ్ళు అండి. ఇక్కడ నుంచి అయితే కనుక శారీ కంటిన్యూషన్ మనకైతే ఈ విధంగా వెళ్తుంది. టూ సైడ్ బార్డర్స్ డిఫరెంట్ కలర్స్తో ఇట్లా గంగా జమున బార్డర్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడైతే అండర్ బడ్జెట్లో ఉన్న ప్యాటర్న్ మరొకటి షేర్ చేద్దామనే తీసుకున్నాను. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ లెంత్, ఇదైతే కనుక మనకి శారీ పళ్ళు పాటుతో మనకి ఇలా ఎండ్ అవుతుంది అనమాట.
ఓకే, ఒకవేళ గంగా జమున బార్డర్స్ కోసం ఏమైనా చూస్తుంటే కనుక అండర్ బడ్జెట్లో లైట్ వెయిట్, ఇదంతా కూడా జరీ వర్క్ అండి. కొంచెం క్లోజప్ లుక్లో ఒక్కసారి అయితే కనుక మీరు లుక్ చూసేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఏంటి, అలాగే జరీ వర్క్ వీవింగ్ అంతా కూడా ఎలా వచ్చిందనేసి ఇలా ఉంటుంది ఈ శారీ. దీనిలో 2 డిఫరెంట్ బ్లౌజెస్తో కూడా మనం అయితే వేసుకోవచ్చు, ప్రాబ్లం లేకుండా. అదైనా వేసుకోవచ్చు, లేదంటే ఈ వైన్ కలర్ కూడా వేసుకోవచ్చు. వీటిలో కూడా డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నాకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది కాబట్టి నేను ఇది తీసుకున్నానండి. దీనిలో ఆపోజిట్ కలర్స్లో చాలా ప్యాటర్న్స్ మనకి ఇందులో అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒక ట్రెండింగ్ ప్యాటర్న్, ట్రెండింగ్ డిజైన్ కూడా గంగా జమున బార్డర్స్లో ఇప్పుడు దాని ప్రకారంగా అయితే కనుక ఇది కూడా తీసుకున్నాను. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్, ఇది కూడా అండి ప్రీమియం క్వాలిటీ షిఫాన్ జార్జెట్లో. నాకు ఎందుకో ఈ కలర్ చూడగానే నచ్చింది. సో సన్న చీరలు చూపించుకో చాలా రోజులు అయిపోతుంది అనమాట. విజయలక్ష్మి మ్యామ్, మీరు అడిగారు కదా ఈ మధ్యకాలంలో బిలో 500 రేంజ్లో జార్జెట్ శారీస్ ఏం చూపించట్లేదు అనేసి. యాక్చువల్గా నేను వెతికాను, నాకైతే కొత్తగా ఏమంత అనిపించలేవండి. లేకపోతే ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటాం మనం అసలు ఆ సబ్జెక్ట్లో, పర్టికులర్ ఆ కంటెంట్లో, సబ్జెక్ట్ అనే కన్నా కంటెంట్ కరెక్ట్ వర్డ్. సో నాకు లేవు కాబట్టి నేను ఈ మధ్య ఇవ్వలేకపోతున్నాను. అండ్ సైడ్ కట్స్లో కూడా అడిగారు మ్యామ్ మీరు, నేను ప్రతి కామెంట్ కూడా చూస్తూ ఉంటానండి. సో సైడ్ కట్స్లో కూడా నాకు ఏమంత కొత్తగా అనిపించలేదు. మీకు ఏమైనా ఉంటే నాకు షేర్ చేయండి. సో తప్పకుండా అయితే కనుక నేను ట్రై చేస్తాను దాన్ని రివ్యూ చేయడానికి. ఇదైతే కనుక కొంచెం, ఎందుకంటే సన్న చీర అనగానే నాకు కామెంట్ స్ట్రైక్ అయిందనమాట, అందుకే చెప్పున్నాను. సో ఇదైతే కనుక బ్లౌజ్ పీస్తో అయితే కనుక మనం ఇప్పుడు శారీ అనేది స్టార్ట్ చేయబోతున్నాం చూడడము. డిఫరెంట్ మల్టీ కలర్స్లో ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక కంటిన్యూషన్ శారీ మనకి చాలా చక్కగా అయితే కనుక ఈ విధంగా ఉంది. కలర్ బాగుంది యాక్చువల్గా, ఎవరికైనా నప్పేలాగా డార్క్ కలర్. మీరు ఇంకేదైనా లేస్ బార్డర్ లాంటివి కూడా అంటే అటాచ్ చేసి కూడా కొంచెం లుక్ ఇంకా హెవీ క్రియేటివిటీ కూడా చేసుకోవచ్చు. సింపుల్ లేసెస్ వేసుకుని కూడా అలా కూడా దీన్ని డిజైన్ చేసుకోవచ్చు అండి. అంటే కలర్ నాకు బ్లూ, వైన్, పింక్ ఈ షేడ్స్ బాగా నచ్చాయి. దీనిలో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, బట్ నాకు ఈ కలర్ ఎందుకో చాలా బాగా అనిపించింది. ఇట్లాంటివి కట్టుకుంటే light weight, low maintenance, daily use and చాలా స్లిమ్గా కూడా కనబడతాం. మెయిన్ అదొక ప్లస్ పాయింట్ అనమాట. సో డెఫినెట్గా చూడొచ్చు మీరు ఇలా. ఒకవేళ ఇలా కావాలనుకుంటే కనుక ఇలా తీసేసుకోండి. ఇదైతే కనుక మనకి పళ్ళు శారీకి వచ్చేసి. ఇంకొక శారీ చూపిస్తాను. ఇది కూడానండి జార్జెట్ మెటీరియల్ అలాంటి దాంట్లోనే మనకు వచ్చినటువంటి మరొక శారీ కంటిన్యూషన్ అయితే కనుక దీనికి బ్లౌజెస్ మీరు చాలా వరకు చూసే ఉంటారు, ఇది మీకు చాలా ఐడియా ఉండే ఉంటుంది. ఇట్లాంటి వాటిలో ఇప్పుడు మనకి 1 మినిట్ శారీస్ కూడా డైరెక్ట్గా దొరుకుతున్నాయి, డిఫరెంట్ కలర్స్లో కూడా దొరుకుతున్నాయి. బట్ ఇది ఎప్పుడు కూడా ట్రెండే, వైట్ అండ్ చక్కగా గ్రీన్ అండ్ ఈ పర్టికులర్ ఫ్లవర్స్ అండ్ అవుట్లైన్కి అయితే కనుక మనకి ఇట్లాగా లేస్ బార్డర్తో చాలా చక్కగా అయితే కనుక మనకి శారీ అనేది వచ్చేస్తుంది అనమాట. సో శారీ ఓపెన్ చేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది ఇక్కడే పాయింట్ రాసేసి క్లియర్గా అక్కడ మార్క్ చేసేసారండి లైన్కి. వద్దనుకుంటే మీరు ఉంచేసేసుకోండి, చక్కగా అయితే కనుక కట్టేసుకోవచ్చు. ఇదైతే కనుక శారీ కంటిన్యూషన్ మనకి ఇలాగే వచ్చేస్తుంది. అండర్ బడ్జెట్లో అయితే కనుక చాలా చాలా చక్కని చీర, డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. నాకైతే మాత్రం క్వాలిటీ చాలా బాగా నచ్చింది. సో ఇదైతే కనుక ఓవరాల్గా మన శారీ అండి, చాలా మంచి చీర, మంచి ఫ్లోయీగా అయితే కనుక ఉంటుంది. లైట్ వెయిట్, కట్టుకున్నా కానీ వైట్ నప్పదేమో అనుకునే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా మీకు సూట్ అవుతుందండి. మంచి లుక్ ఉంటుంది. ఇట్లాంటి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ హ్యాపీగా అయితే కనుక వేసేసుకోవచ్చు. హైలీ రికమెండెడ్ అండి, ఫ్యాబ్రిక్ వైజ్, క్వాలిటీ వైజ్ ఇది కూడా మనకి. సో ఇదైతే కనుక మరొకసారి. నెక్స్ట్ అయితే కనుక ఇవాళ నేను ఒక గౌన్ కూడా షేర్ చేయబోతున్నానండి ఇందులోనే. యాక్చువల్గా ఇప్పుడే ఇది షార్ట్ వీడియో చేశాను అనమాట ఇన్స్టాగ్రామ్ పేజ్ కోసం, అందుకే కొంచెం ఇట్లాగా ఓపెన్ చేసి ఉంది మనకి. ఇదైతే కనుక మనకి గౌన్ అనమాట. చాలా బాగుందండి, మెరూన్ కలర్ కాంబినేషన్లో. ఇది మీషోలో కూడా చాలా లేటెస్ట్గా వచ్చింది. ఇదైతే కనుక మనకి షోల్డర్ గ్రిప్ కోసం వచ్చేసి సైడ్లో కూడా మీరు కావాలంటే పైకి కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే కూడా సైడ్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్, మొత్తం అంతా కూడా ఫ్రంట్ ఇంత చక్కగా అయితే కనుక వర్క్ వచ్చేసి ఇదంతా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద అయితే కనుక చాలా చక్కగా డిజైన్ చేసినటువంటి లాంగ్ గౌన్ అండి. చాలా అంటే చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. సో డెఫినెట్గా అయితే కనుక షార్ట్ వీడియోలో కూడా ఇది లుక్ అయితే వేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా రాబోతుంది. సో డెఫినెట్గా షేర్ చేస్తాను. Party wear related like birthdays, కొంచెం పార్టీ వేర్ రిలేటెడ్గా కొంచెం ఫ్యాన్సీ అండ్ ట్రెండింగ్ కోసం చూస్తుంటే ఆ గౌన్ కూడా చాలా బాగుంటుందండి. యాక్చువల్గా నేనైతే కనుక ఈ పర్టికులర్ శారీని దివాళీకి వేసుకున్నాను. మీలో చాలామంది చూసే ఉంటారు. ఇది నేను సెకండ్ ఆర్డర్ ప్లేస్ చేశానండి. అసలు ఆ శారీ నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా. ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్లో సిరీస్ స్టార్ట్ చేశాను, Meesho sarees convert to gown series start అయ్యాయి. సెకండ్ది కూడా నేను ఆల్రెడీ షూట్ చేసేసుకున్నాను. ఇవాళ కానీ రేపు కానీ అప్లోడ్ కూడా చేసేస్తాను. దీంతో అయితే కనుక నేను ఒక గౌన్ ప్యాటర్న్ అయితే కనుక క్రియేట్ చేయాలనుకుంటున్నాను. నాకు అది శారీగానే కావాలి. నా దివాళీ శారీ నేను ముట్టుకోదలుచుకోలేదు, అది లోపల పెట్టుకున్నానండి. నా డాటర్ నేను కూడా వేసుకున్నప్పుడు మదర్ అండ్ డాటర్ లాగా కూడా కనపడుతుంది అనేసి నేనైతే దీన్ని ఎక్స్ట్రా పర్చేస్ చేశాను కాబట్టి షేర్ చేస్తున్నానండి. అసలు చాలా చాలా బాగా నచ్చింది కలర్ కానీ మాకు, అండ్ వేసుకున్నప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా మంది ఆ రోజు దివాళీ నేను విషెస్ చెప్పినప్పుడు కూడా చాలా మంది అడిగారు అనమాట, అండ్ మీరు నిజంగా లింక్ షేర్ చేసింది మీరు కట్టుకుంది ఒకటేనా అని. నిజంగా ఒకటేనండి. నేను మళ్ళీ అదే దాన్ని వెళ్ళి అక్కడ నుంచి అయితే కనుక తీసుకున్నాను అనమాట. Because నాకు సేమ్ కావాలి కదా, కలర్ ఇంత కూడా వేరియేషన్ రాకూడదు కాబట్టి సేమ్ వచ్చిందండి నాకు. మళ్ళీ కూడా మంచి కలర్ కాంబినేషన్, షైన్ బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇదైతే కనుక కొంచెం నా స్టైల్ జోడించడానికి ఇదైతే కనుక బ్లౌజ్ పీస్ చూడొచ్చు మీరైతే కనుక మోతీ వర్క్ డిజైన్ కాన్సెప్ట్ అంతా కూడా ఎలా వచ్చిందని కూడా చాలా బాగుంటుంది. మీరు బ్లౌజ్ లాగా కుట్టుకోవాలనుకుంటే కనుక హ్యాండ్స్కి చూడొచ్చు, లేదంటే కనుక బాడీ పార్ట్ కూడా మీరైతే కనుక స్టిచ్చింగ్ అయితే కనుక చేంజ్ చేసేసుకుని ఇట్లాగా గౌన్ కూడా అయితే కనుక క్రియేట్ చేసుకోవచ్చు. లైక్ అది మన క్రియేటివిటీ, నేను తప్పకుండా యాడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ అయితే కనుక శారీ ఓపెన్ అయితే ఇంక మొత్తం అంతా కూడా ఇది ప్లెయినేనండి, ఇలాగే వచ్చేస్తుంది దీంట్లో ఇంకా మొత్తం అంతే. మీరు లేస్ బార్డర్ లాంటిది ఏమైనా వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. షైన్ బాగుంది, క్వాలిటీ బాగుంది. ఆల్రెడీ నేను మీకు షేర్ చేసిన శారీని నేను తప్పకుండా రివ్యూ అయితే కనుక ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఎలా ఉందని కూడా షేర్ చేస్తాను. ఇంకా మన లాస్ట్ 10th sari ఇదైతే కనుక ఓవరాల్గా లుక్ మనకు వచ్చేసి బార్డర్ ఇలా వచ్చేసింది. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్ వచ్చిందండి. మనకి వింటేజ్ వైబ్ అలా కావాలనుకున్నప్పుడైతే కనుక ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి. ఇలా ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట. టూ సైడ్ కూడా ఇట్లా ఈక్వల్ బార్డర్ తీసుకుని వింటేజ్ లుక్ క్రియేట్ చేసుకోవాలి కాస్త అండర్ బడ్జెట్లో, లేదు పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కానీ కొంచెం ట్రెడిషనల్ లుక్గా కట్టాలనుకున్నప్పుడు కూడా ఇవి చాలా బాగుంటాయి. బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా థ్రెడ్స్ లేవు. అండ్ ఈ లెంత్ కూడా చాలా అంటే చాలా పెచ్చుంది. ఇదేంటంటే పింక్ అండ్ ఈ బ్లూ కల్నేత కాంబినేషన్ మీకు కనపడుతుంది కదండి షేడ్ నా లైటింగ్కి అలా ఉంటుంది అనమాట. సో అలా తీసుకోవాలనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇదైతే కనుక కంప్లీట్ సారీ. ఇదైతే కనుక సారీ కట్చింగ్ నుంచి అయితే కనుక బ్లౌజ్ పాయింట్ ఈ విధంగా వచ్చింది. కాంబినేషన్కి తగినట్టుగా ఆ షేడ్ కల్నేతలో అలాగే బ్లౌజ్ని బట్టి మనకైతే కనుక వచ్చినటువంటి బ్లౌజ్. కన్ఫ్యూజ్ అయ్యానండి, ఏది అంటే ఏది చూపించానని నాకు ఆ చివరికి అర్థం కాలేదనమాట. అందుకే ఒక సెకండ్ గ్యాప్ తీసుకున్నా. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ వేసాక మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది. వింటేజ్ లుక్కి పర్ఫెక్ట్ అండి, అంతే ఇంకా. ఓకే, సో ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడున్న సీజన్కి, నోములకి, పూజలకి, గుళ్ళకి అన్నిటికీ కూడా ఇది బాగుంటుంది. గిఫ్టింగ్గా కూడా ఇవ్వచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది మన 10th sari రివ్యూతో అయితే కనుక వీడియో అనేది మనం ఎండ్ చేసాము. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో క్లియర్గా పెట్టున్నాను, ఒకసారి చూడండి. ఇంకా కూడా ఏదైనా డౌట్ ఉంది నన్ను అడగాలనుకుంటే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. మరో వీడియోలో రేపు కలుద్దాం. మళ్ళీ కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తాను. Bye bye, take care, happy shopping, thanks for watching.